సెప్టెంబర్ మాసం మొదటి వారంలో మన తెలంగాణలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదు కావడం జరిగింది. అయితే ఈ వర్షాలకు పత్తి పంటలో గనక నీళ్లు నిల్వ ఉన్నట్లయితే మనకి వడలు తెగులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ తెగులు యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే మనకి నీరు లేనప్పుడు ఎట్లా ఎట్లయితే మొక్క ఆకులు కిందికి వేలాడుతుందో అదేవిధంగా మనకి నీరు నిల్వ ఉన్నప్పుడు కూడా మొక్క వడలు లక్షణాలు చూపించడం జరుగుతుంది. ఈ లక్షణాలు గుర్తించిన వెంటనే మనము పాలీఫీడ్ మూడు పంతొమ్మిదిలు ఆర్ లేదా మల్టీకే పదమూడు సున్నా నలభై ఐదు పది గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని మొక్కల మీద పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా మొక్కలు వడలిపోవడానికి కారణం ఏంటంటే మనకి భూమిలో నీరు నిల్వ ఉండడం వల్ల మొ మొక్క యొక్క వేరు వ్యవస్థ దెబ్బతిని మొక్క దానికి కావాల్సిన నీరు పోషకాలు తీసుకోలేక మొక్కలు వడలిపోవడం జరుగుతుంది. కాబట్టి మనము పైన న్యూట్రియంట్ పిచికారీతో పాటు కింద కార్బండిజిమ్ ఒక గ్రాము లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని నాజిల్ తీసేసి మొక్క మొదళ్ళ చుట్టూ వేరు వ్యవస్థ బాగా తడిచేటట్లు పోసుకున్నట్లయితే మొక్క నీళ్లు నిల్వ ఉండడం వల్ల మొక్క వ్యవస్థ దెబ్బతింటుంది. కాబట్టి భూమిలో ఉండే అనేక అనేక రకాల శిలీంధ్రాలు మొక్క వేర్లను ఆశించకుండా మనం మొక్కను కాపాడుకోవచ్చు. ఈ విధంగా మనము జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనము పంటను వడల తెగుల నుండి కాపాడుకోవచ్చు. ఇది ఏ బ్యాక్టీరియానో వైరస్ వల్ల వైరస్ కానీ శిలీంధ్రం కానీ దీనివల్ల వచ్చే తెగులు కాదు, మొత్తం వాతావరణం మీద డిపెండ్ అయి ఉంటుంది. మనకి కుండపోత వర్షాలు వర్షాలు బాగా పడ్డ తర్వాత మరుసటి రోజు కనుక ఎక్కువ ఎండ ఉన్నట్లయితే మనకి ఈ తెగులు యొక్క ఉధృతి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.